తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న శ్రీ అన్నదాన ప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం గూడూరు మండల పరిధిలోని నెలటూరు గ్రామానికి చెందిన వాజువంక సిద్ధయ్య, అదేవిధంగా పద్మావతమ్మ దంపతులు కుమారులు సంపత్ కుమార్, సంతోష్, వాజువంక ముత్యాలమ్మ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనానంతరం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాద సద్వినియోగం చేసుకున్నారు. ఇక అనంతరం ఉభయదాతలను ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా లక్ష్మీ కవితమ్మ దంపతులు సమక్షంలో శాలువాలు, అమ్మవారి చీరాసరలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఇక ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శరత్ చంద్రారెడ్డి, వాకటి బాలకృష్ణారెడ్డి, వాకా నరసింహారెడ్డి, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి శరవణ్, అదేవిధంగా బల్లవోలు సుధాకర స్వామి, అదేవిధంగా బాలు కృష్ణయ్య, గంగిరెడ్డి వెంకటరామిరెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, కుమార్ సాయి, అదేవిధంగా సుధీర్, సందీపు, కృష్ణయ్య, రామయ్య, కోసిన కోటేశ్వరరావు, ఆలయ పూజారి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. సమర్థ సత్తానంద సద్గురు సాయినాథ మహారాజ్. కోటమ్మ తల్లి దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతుంది. అది కూడా అమ్మని ప్రసాదం అందజేసి వాళ్ళ పిల్లల యొక్క పుట్టినరోజు కావచ్చు, ఏ ఏ కార్యక్రమమైనా జరగబోతుందో ఇంత గొప్ప అవకాశాన్ని
లో ఉండాలి ఇప్పుడు భోజనాలు వచ్చి శుక్రవారం కదా. నేను చెప్తాలే, నేను చెప్తాలే.
సినిమా
ఆ, పో పో పో.
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణంలో వెలిసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అమృతవల్లి అందరి కష్టాలను తీరుస్తూ అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ మహా అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం ఎంతో వైభవపేతంగా చక్కగా దాతల దాతృత్వంతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఈనాటి దాతలు నెలటూరు వాస్తవ్యులు వంజవాక సిద్ధయ్య గారు, శ్రీమతి పద్మావతమ్మ గారు, వారి అమ్మ అమ్మగారు ముత్యాలమ్మ గారు, వారి పిల్లలు చిరంజీవులు సంపత్ కుమార్, సంతోష్, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. కావున ఈ కార్యక్రమంలో ఈరోజు దాతలుకి వడ్డించిన వాళ్ళు కావచ్చు, ప్రసాదం తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఆ కార్యక్రమం చూసిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మణ్ణికి, కోటమ్మ తల్లికి కోట వాస్తవ్యులు విజయ్ కుమార్ గారు, విజయలక్ష్మి గారు, నరేంద్ర, మనీషా, కేతన్, జోనిత, మహేంద్ర, దివ్య, మోహిత్, గానవి వీరి యొక్క దాతృత్వంతో నూట ఎనిమిది దీపాలు వెలిగించేదానికి ప్రతి శుక్రవారం ఈరోజు వాళ్ళు ఆ స్టాండ్ అఖండ దీపారాధన దీపం అందజేశారు. కావున అందరూ కూడా అమ్మవారి కృప పాత్ర కాగలరని హృదయపూర్వకంగా ఇట్లాంటి కార్యక్రమాలకు తోడ్పాటు అందజేస్తూ ఇంకా కూడా ముందు ముందు ఆ, దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, అమ్మ ఆశీస్సులు పొందితే ఇంకా ఘనంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే ఎంత డబ్బు సంపాదించినా, ఎంత బంగారు సంపాదించినా పిడికిడి అన్నంతో ఉన్నంత తృప్తి దేనిలో లేదు. అందువల్ల దాతలు ఇట్లాంటి రహస్యం ఇది, ఈ రహస్యాన్ని దాతలు తెలుసుకొని ఈ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారంటే వాళ్ళు ఎంత అదృష్ట జాతకులో అది. అందువల్ల ప్రతి ఒక్క ఇంటి వారు కూడా ప్రతి ఒక్కరు కూడా దాత అయ్యి ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు మన దేవస్థానం చైర్మన్ గారు పెళ్ళిళ్ళకి కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, ఇంకా అనేక వేడుకలకి మన ఆడిటోరియం నిర్మించున్నారు మన కోటమ్మ గుడి ఆవరణలో. అందువల్ల ఈ కార్యక్రమాన్ని కూడా చుట్టుపక్కల అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ అందరినీ ప్రతి విషయంలో కూడా ప్రతి కార్యక్రమం కూడా ఆహ్వానిస్తూ సాయిరాం.